హలో అందరికీ, welcome to my channel Sydney లో sowji. This is Sowji. ఈ వీడియోలో సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేయాలో చూసేద్దాం రండి. చాలా ఎమ్మీగా నోరూరిపోతుంది కదా. వాయిస్ ఓవర్ ఇస్తున్న నాకు కూడా సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే 1 కప్ ఆఫ్ సగ్గుబియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసుకొని 2 కప్స్ వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ నుండి 45 మినిట్స్ సోక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పాన్ పెట్టుకొని పాన్లో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని అందులో మనకి ఏవేవైతే నచ్చుతాయో అవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా వేపించుకొని అవి దింపుతాము అనే ముందు కొంచెంగా ఎండు కొబ్బరి వేసుకొని కలర్ మారిన తర్వాత తీసి పక్కనుంచుకోండి. ఇక్కడ పాన్లో కొంచెం నెయ్యి వేసుకొని సీడ్స్ వేయించుకుంటున్నాను. ఇవి ముందే వేపించుకోవచ్చు, నేను మర్చిపోవటం వల్ల ఇక్కడ వేపిస్తున్నాను. అవి తీసి పక్కనుంచుకున్న తర్వాత 1 స్పూన్ ఆఫ్ ఘీ మళ్ళీ వేసి 2 కప్స్ ఆఫ్ సేమియా తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ రోస్టెడ్వే కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ రోస్ట్ చేయలేదు. ఆ ఘీ అనేది స్మెల్ ఆ సేమియాకు పట్టే వరకు మాత్రమే వేపించుకొని 2 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే సగ్గు బియ్యం కూడా సేమ్ ఎలా అయితే నానబెట్టామో అలా వేసేసుకొని బాగా అవి ఉడికిన తర్వాత 4 కప్స్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. ఇవి ఇలా బాగా కుతకుత ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని ఇవన్నీ సగ్గుబియ్యం సేమియా ఉడికాయి అనుకుంటే ఇప్పుడు 3 కప్పులకి కాను నేను 2 కప్పుల షుగరే తీసుకున్నాను. నాకు సరిపోయింది. మేము స్వీట్ అంతగా తినము. ఈ స్టేజ్లో పాయసం ఉన్నప్పుడు మనము వేయించిన డ్రై ఫ్రూట్స్, సీడ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే మనము కొంచెం షుగరు, 4 ఇలాచీలు వేసుకొని రోట్లో మంచిగా దంచేసుకొని లేదంటే మిక్సీ జార్లో పట్టుకొని ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ లాస్ట్లో వస్తుంది. అండ్ అలాగే ఈ పాయసము ఇలాగే కూల్ అయిన తర్వాత ఇంకొక 2 కప్పుల మిల్క్ని మనము గోరువెచ్చగా పాయసం ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే ఆ కన్సిస్టెన్సీ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ కన్సిస్టెన్సీ అది ఎండ్ వరకు ఒక 2 డేస్ వరకు కూడా సేమ్ ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. ఇది ఇలాగే వేడి మీద వదిలేస్తే గట్టిగా అయిపోతుంది. ఈ టిప్పు పాటించండి.